Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. వీకెండ్ వచ్చిందంటే మనం రకరకాల ప్లాన్లు, స్కెచ్లు అన్నీ వేస్తూ ఉంటాం కదండి. ఏమన్నా స్పెషల్గా వండుకోవడాలు కానీ, ఎక్కడికైనా వెళ్ళడాలు కానీ, ఇట్లాంటివన్నీ ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి అయితే ఆల్మోస్ట్ లాంగ్ వీకెండ్ లానే వచ్చిందని చెప్పాలి. ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు హాలిడేస్ కదా. సో ఇంట్లో కొంచెం అంత హంగామా హంగామా అయిందనమాట. సో ఎట్లా గడిచిపోతాయో తెలియదండి హాలిడేస్, ఇట్లా స్టార్ట్ అవుతాయి అట్లా గడిచిపోతాయి అనమాట. అప్పుడే అయిపోయినాయి ఆ త్రీ డేస్ నిన్న ఫీలింగ్ వస్తుంది, అంత ఫాస్ట్గా అయితే అయిపోయినాయి. అండ్ మేము వీకెండ్లో మూవీకి వెళ్ళాం అనమాట. బయటకు వెళ్దాము అని చెప్పి పొద్దున్నే మంచిగా బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు, కుకింగ్లు అన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని రెడీ అయిపోయి వెళ్దాము అని అనుకున్నాము. అండ్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పెసరట్లు. పెసరట్లు is one of the healthiest breakfast అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మొత్తం ఫుల్ గ్రెయిన్ వేస్తాం కదండి, పెసలు అంతా వేస్తాము. సో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. Green gram is very healthy. So అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం నానబెట్టిన పెసలు ఇట్లాంటివి కూడా తినడం మంచిది అని అంటారు కదా. సో అట్లా పెసలు విత్ స్కిన్ ఉండే పల్సెస్ ఏవైనా మంచివి అని మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి పెసరట్లు కూడా one of the healthiest breakfast అనమాట. కాకపోతే నూనె తక్కువ వేసుకోవాలి కాల్చేటప్పుడు. లేదు ఎక్కువ వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది అని అనుకుంటే నాకులాగా నెయ్యి వాడేసేయండి. నేను నూనె కాకుండా నెయ్యితో వేస్తాను. నెయ్యితో వేస్తే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. అండ్ మనం నూనె ఎక్కువ వేసేసుకున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉండదు. సో నెయ్యి వేసుకుని మంచిగా పెసరట్లతో అందరం బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేస్తాము. సో రైట్ now ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. బయటకు వెళ్తున్నామని చెప్పాను కదా, ఎక్కడికి అని అంటే after long time we're going to watch a movie in a theatre. So చాలా రోజులైంది థియేటర్కి వెళ్ళి. సో థియేటర్కి వెళ్ళి చూద్దాము అని అనిపించింది అనమాట మూవీ. సో ఆబ్వియస్లీ థియేటర్కి వెళ్ళి చూడాలి అని అంటే వర్త్ అనిపించాలి, మంచిగా ఉండాలి, అప్పుడే థియేటర్లో చూడాలి అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. లేకపోతే ఎందుకులే ఓటీటీలో వచ్చేస్తుంది కదా, ఆల్రెడీ ఓటీటీకి పే చేస్తున్నాం కదా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. మూవీ హిట్ అయింది అంటేనే మోస్ట్లీ థియేటర్కి వెళ్తూ ఉంటాము, మంచి టాక్ వచ్చింది అంటే. సో అలాగా ఈ రోజు మేము మూవీకి వెళ్ళబోతున్నాం. ఆబ్వియస్లీ పిల్లల్ని తీసుకుని వెళ్ళట్లేదు, నేను మా వారు మాత్రం వెళ్తున్నాం. ఆ సో దానికోసమే రెడీ అవుతున్నాను అనమాట. మూవీ అనగానే జనరల్గా రకరకాలుగా రెడీ అవుతూ ఉంటాం. మోస్ట్లీ సినిమా అనగానే నేను ఏదో ఒక శారీ కట్టేస్తుంటాను అనమాట. మా వారికి నేను చీరలు కట్టుకుంటే బాగా ఇష్టం. సో అందుకని మోస్ట్లీ ఆయనతో బయటకు వెళ్తున్నానంటే అఫ్ కోర్స్ లాంగ్ డిస్టెన్స్ లేదా టూ వీలర్ పైన అలా కాకుండా ఉంటే మోస్ట్లీ నేను శారీ కట్టేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు మేము వెళ్తున్నది లాంగ్ డిస్టెన్స్ కాదు, సో అందుకని శారీ కట్టేసుకున్నాను. క్విక్ గా అయితే రెడీ అయిపోదాము. శారీ కట్టుకున్నప్పుడు ఏంటంటే నార్మల్ గా జీన్స్ టాప్ కుర్తా వేసుకునే దానికన్నా కొంచెం ఇంకొంచెం కొంచెం కొంచెం లిటిల్ బిట్ ఇంకొంచెం రెడీ అవ్వాలనిపిస్తుంటుంది అనమాట to match the sari. Already fresh అయిపోయి వచ్చేసాను. సో ఇప్పుడు ఫ్రెష్ అయ్యి రాగానే సీజన్ తో సంబంధం లేకుండా నా మొహం ఆతృతగా, నా మొహం అని కాదు నా స్కిన్ ఆతృతగా ఎదురు చూసేది మాయిశ్చరైజర్ కోసం. ఎందుకంటే నాది డ్రై స్కిన్. సో మీకు చాలాసార్లు షేర్ కూడా చేశాను నాది డ్రై స్కిన్, నాది డ్రై స్కిన్ అని చెప్పి. డ్రై స్కిన్ వాళ్ళకి ఏంటంటే మాయిశ్చరైజర్ కంపల్సరీ అనమాట, సీజన్ తో సంబంధం లేకుండా. యాక్చువల్లీ ఇప్పుడు సీజన్ కూడా మారిపోతూ ఉంది. సెప్టెంబర్ మంత్ ఎలా అంటే అటు మరీ ఎండలు కాదు, ఇటు మరీ చలి కాదు, కరెక్ట్ గా మాన్సూన్స్ నుంచి ఇలాగ షిఫ్ట్ అవుతూ అలా రకరకాల ట్రాన్సిషన్ పీరియడ్ లో ఉంటది అనమాట. వెదర్ మారినంత ఫాస్ట్ గా మన స్కిన్ మారిపోదు, అది కొంచెం టైం తీసుకొని ఆ క్లైమేట్ కి తగ్గట్టుగా అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ లో అనుకోండి చాలా ఎండలు ఉంటాయి, మనకి థిక్ మాయిశ్చరైజర్స్ అవసరం ఉండదు, అప్పుడు మనకి హెవీ సన్ స్క్రీన్స్ కావాల్సి ఉంటుంది. వింటర్స్ లో అనుకోండి మనకి హెవీ సన్ స్క్రీన్స్ కాదు, థిక్ మాయిశ్చరైజర్స్, హెవీ మాయిశ్చరైజర్స్ అవసరం ఉంటుంది. అలాగా వెదర్ కి తగ్గట్టుగా మన స్కిన్ మారిపోతూ ఉంటుంది, దానికి తీసుకునే కేర్ కూడా మారిపోతూ ఉండాలి. సో ఇప్పుడు సెప్టెంబర్ లో ఏంటంటే ఈ ట్రాన్సిషన్ పీరియడ్ లో మన స్కిన్ అంత త్వరగా ట్రాన్సిషన్ అయిపోదు, అది కొంచెం టైం తీసుకొని కొంచెం ఈ మార్పుని ఆ మార్పుని అడ్జస్ట్ అవుతూ అలాగా టైం తీసుకుంటూ ఉంటుంది. ఆ ప్రాసెస్ లో ఏంటంటే మన స్కిన్ డల్ గా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో డెడ్ సెల్స్ అని కానివ్వండి, లేకపోతే ట్యానింగ్ అని కానివ్వండి, లేకపోతే pigmentation, whatever it may be, skin అట్లాంటి కన్సర్న్స్ అన్ని ఇట్లాంటి ట్రాన్సిషన్ పీరియడ్ లో బాగా ఎవిడెంట్ గా కనిపించేస్తూ ఉంటాయి. సో బట్ ఇప్పుడు మనకి వచ్చేదేమో ఫెస్టివల్స్. సో అప్పుడు మన స్కిన్ గ్లోయింగ్ గా ఉండాలి అని అంటే ఆబ్వియస్లీ స్కిన్ కేర్ ఎప్పుడు తీసుకుంటూనే ఉండాలి, నో మ్యాటర్ ఏ సీజన్ ఏంటి అన్నది కాకుండా స్కిన్ కేర్ అయితే మస్ట్ అండ్ should. మనం రెడీ అయినా అవ్వకపోయినా స్కిన్ కేర్ తీసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు మంచిగా గ్లోయింగ్ గా మంచిగా ఉంటుంది, ఎందుకంటే మన ఫేసే అందరికీ ఎక్కువ కనిపిస్తుంది కదా. సో ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ చేసుకున్నాను. Face wash you all know, sensitive pro cleanser, ఇది Cureskin నుంచి. ఇదేంటంటే మరీ ఎక్కువగా స్ట్రిప్ ఆఫ్ చేసేయకుండా ఆయిల్స్ అన్నిటి సెన్సిటివ్ గా స్కిన్ ని క్లీన్ చేస్తుంది. So next comes my ceramide care cream with S P F forty P A plus plus plus. So ఇది నా డే క్రీమ్ అనమాట. సో నేను వాడేసేది ఇదే, ఎందుకంటే ఇందులో ఎస్పీఎఫ్ కూడా ఉంటుంది కాబట్టి సన్ ప్రొటెక్షన్ అయిపోతుంది, నా స్కిన్ కి మాయిశ్చరైజింగ్ అయిపోతుంది, నా స్కిన్ కి మంచిగా సెరామైడ్స్ ఉంటాయి కాబట్టి కేర్ కూడా అయిపోతుంది అన్నమాట. విడిగా ఇంకా సన్ స్క్రీన్ అది ఏమీ రాయట్లేదు ప్రస్తుతానికి. ఇన్ కేస్ రాయాలి అంటే ఎండగా ఉంది అని అంటే ఖచ్చితంగా సన్ స్క్రీన్ మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఎక్కువగా స్కిన్ డ్యామేజ్ అయ్యేది సన్ వల్లే అనమాట. ఇన్ కేస్ ఏదైనా మేకప్ వేసుకోవాలన్నా సరే స్కిన్ మంచిగా ఉండాలి కదా, స్కిన్ బాగాలేదనుకోండి మేకప్ వేసుకున్నా అది ప్రాపర్ గా సెటిల్ అవ్వదు ఫేస్ పైన. అండ్ ఇవే కాకుండా మన Cureskin లో మొత్తం కిట్ వస్తుంది కదా, నాకు క్లెన్జర్ చూపించా, డే క్రీమ్ చూపించాను కదా, ఇంకా నా కిట్ లో వచ్చిన మిగతాయి కూడా చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, ఇదేమో barrier restructure cream. In case evening times లో అనుకోండి మనకి ఆ డే క్రీమ్ లో ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, అది అవసరం ఉండదు కదా. So evening time, night time face wash చేసుకున్న తర్వాత ఈవినింగ్ టైం అలాగా ఈ మాయిశ్చరైజర్ రాసుకుంటా అనమాట. ఇది లేదు ఎక్కడికి వెళ్ళట్లేదు ఇంకా పడుకోవడమేనా అనుకుంటే ఇది అప్లై చేస్తాను అనమాట. T X A clear cream, this is for brown spots. So ఈ నాలుగు నాకు కిట్ లో వచ్చినాయి. ఇవి ఎవరు సజెస్ట్ చేశారు? డర్మటాలజిస్టే సజెస్ట్ చేశారనమాట. ఎందుకంటే మన Cureskin App లో మన ఫొటోస్ ని స్కాన్ చేసి డర్మటాలజిస్టే మనకు ఒక పర్సనలైజ్ కిట్ ఇస్తారు కాబట్టి దానిలో వచ్చిన ప్రొడక్ట్స్ అనమాట. ఈ కిట్ కి ఏంటంటే మనకి two thousand two hundred rupees అవుతుందండి ఒక కిట్ కి.
మనకి ఇందులో డర్మటాలజిస్ట్ ఫీజ్ కానివ్వండి, డెలివరీ ఛార్జెస్ కానివ్వండి, అన్ని కూడా కవర్ అయిపోతాయి. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎప్పుడంటే అప్పుడు వాళ్ళతో చాట్ కూడా చేయొచ్చు. ఇదంతా మనకి ఓన్లీ ఇంగ్లీష్లోనే కాదు, తెలుగులో కూడా ఉంటుంది మనకి యాప్లో. మనం యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో ఫోటో అప్లోడ్ చేస్తే చాలు, it will do it job అనమాట. లైక్ మొత్తం స్కాన్ చేస్తుంది, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నది రెక్టిఫై చే I mean ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నది ఐడెంటిఫై చేస్తుంది. దాన్ని బట్టి డర్మటాలజిస్ట్ చూసి మనకు ఒక కిట్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ కిట్ని మనం పర్చేస్ చేసుకోవాలన్నమాట. మీరు ఒకవేళ ట్రై చేయాలి, మీ స్కిన్కి సూట్ అవుతుందా లేదా, మీ స్కిన్ ప్రాబ్లమ్స్ మీకు ఏదైనా సొల్యూషన్ వెతుక్కుంటున్నారు బట్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళలేము అని అనుకునే వాళ్ళు you can give it a try. దీని లింక్ అండ్ అలాగే దీని Coupon code డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలి అని అనుకుంటే అక్కడ నుంచి ఈజీగా క్లిక్ చేసి ట్రై చేయొచ్చు. లైట్ గా ఇప్పుడు మనము కొంచెం మేకప్ వేద్దాం. కొంచెం లైట్ గా ఇది బీబీ క్రీమ్ రాసేస్తున్నాను. అంటే మరీ ఫౌండేషన్లు, కన్సీలర్లు ఇవన్నీ కాకుండా జస్ట్ ఒక బీబీ క్రీమ్ రాస్తాం అనుకోండి, స్కిన్ అంతా ఒకటే ఈవెన్ టోన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. Next will apply some compact. Compact compact పెట్టంగానే ఏంటంటే ఒకలాంటి జిడ్డుగా కనిపిస్తుంటుంది కదా, అది తగ్గి ఒక మ్యాట్ ఫినిష్డ్ లుక్ వస్తుంది అన్నమాట. Next comes the kajal. Kajal కూడా లైట్ గా అప్లై చేస్తున్నా. కాటుక పెట్టిన కంటికి పెట్టని కంటికి డిఫరెన్స్ క్లియర్ గా చూడొచ్చు. కాటుక పెట్టంగానే కొంచెం పెద్దగా కనిపిస్తుంది అన్నమాట ఐస్. లిప్స్టిక్ వేయందే ఫేస్ రెడీ అయిన ఫినిష్ లుక్ రాదన్నమాట. మరి బ్రైట్ గా కాకుండా కొంచెం లైటర్ షేడ్ వేస్తున్నాను. So just a little bit of pink shade అంతే. Then the liner. So lipstick కూడా వేసేసుకున్నాను కదా. Next comes the jewellery, which is this one oxidise jewellery వేసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఇది హై నెక్ ఉంది కదా బ్లౌజ్, సో ఇట్లా లాంగ్ ఒకటి వేసుకుంటే బాగుంటుంది అని అనిపించి ఇది ఇది నేనే తయారు చేసుకున్నాను ఇట్లా బ్లాక్ బీడ్స్ తోటి. అండ్ అలాగే జ్యువెలరీ ఇయర్ రింగ్స్ కూడా, అంటే ఇది లాంగ్ ఉంది కదా, ఇది లాంగ్ ఉన్నప్పుడు ఇయర్ రింగ్స్ లాంగ్ పెట్టకూడదు. సో కొంచెం చిన్న ఇట్లా పీకాక్ విత్ సమ్ పర్ల్స్ వచ్చినాయి. ఇది కూడా ఆక్సిడైజ్డ్ ఇయర్ రింగ్సే. ఇవన్నీ రోడ్ సైడ్ స్టఫ్ అనమాట. ఇట్లా చేతికి బ్యాంగిల్స్ కూడా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీవే, ఒక్కొక్క బ్యాంగిల్ వేసేసుకుంటున్నాం అంతే. అంతేముంది, ఇంకా హెయిర్ హెయిర్ అవుట్ సెట్ చేసేసుకుందాం. సో ఫైనల్ గా నేనైతే రెడీ అయిపోయాను. హెయిర్ స్టైల్ ఏం లేదు, లూజ్ హెయిరే, జస్ట్ ఇటు సైడ్ మాత్రం ఒక పిన్ పెట్టేశాను అంతే, ఇంతే. సో ఫుల్ లుక్ ఎలా ఉందన్నది కిందికి వెళ్ళాక షేర్ చేస్తా. సో నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఆ, ఇది ఆర్గాన్జా శారీ అనమాట. మామూలు నార్మల్ కాస్ట్లీ ఆర్గాన్జా కాదు, నార్మల్ శారీ. వైట్ కలర్ పైన అంతే ఇలాగా కలర్ఫుల్ పీకాక్ ఫెదర్స్ వచ్చినట్టుగా వస్తుంది. రెడ్ కలర్ బార్డర్ తో వచ్చింది అనమాట. అఫ్ కోర్స్ శారీలో బ్లౌజ్ కుట్టించాం కాబట్టి నా దగ్గరే ఉన్న ఒక హై నెక్ బ్లౌజ్ తోటి ఇలా పేర్ చేసేసాను. రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే సరిపోతుంది కదా అని ఇలా రెడీ అయ్యా అనమాట. సో ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది.
అండ్ మేము వచ్చింది యూకే సినీప్లెక్స్ అని నాచారంలో కొత్తగా ఓపెన్ చేశారనమాట. ఈ సినీప్లెక్స్కి వచ్చాము. ఇది రీసెంట్ గానే ఓపెన్ చేశారు. చాలా రోజుల నుంచి వద్దాం అనుకుంటున్నాం, కాకపోతే వెయిటింగ్ ఫర్ గుడ్ మూవీ అనమాట. సో అక్కడికి వచ్చేసాము. మధ్యాహ్నం బుక్ చేసుకున్నాంలేండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక సైడ్ అంతా ఇట్లా హీరోస్ పెయింటింగ్స్, ఒక సైడ్ అంతా హీరోయిన్స్ పెయింటింగ్స్ అలాగా ఉందన్నమాట. మనం ఎంటర్ అయినప్పుడు అటు ఇటు చాలా మంది అక్కడ వాళ్ళకి నచ్చిన ఫేవరెట్ హీరో అండ్ హీరోయిన్స్ దగ్గర నుంచొని ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా పెయింటింగ్ అనమాట, ఫొటోస్ కాకుండా. అండ్ కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి everything was brand new and చాలా నీట్ గా ఉందన్నమాట. లైట్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా, బయట సోఫాలు కానీ టేబుల్స్ కానీ ఆ కౌంటర్స్ కానీ ఎవ్రీథింగ్ అన్ని కూడా భలే నీట్ గా ఉన్నాయి. లోపల అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, లైటింగ్ కానీ ఆ సోఫాలు కానీ వాటి వెనుకున్న వాల్ పేపర్స్ కానీ అన్ని కూడా బాగున్నాయి. ఇంకా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మేము యాక్చువల్గా థియేటర్లో పెద్ద రష్ ఏమీ లేదు. అండ్ సీట్స్ కూడా ఏంటంటే టూ గా డివైడ్ చేశారు, అంటే గోల్డ్ అండ్ సిల్వర్ అనమాట. మేము కూర్చున్నది ఇదంతా గోల్డ్ ఆ రేంజ్ అనమాట. Gold is nothing but two fifty rupees per ticket, silver is two hundred rupees అనమాట. సో ఆ బ్లాక్ చైర్స్ అన్ని సిల్వర్, కొంచెం దగ్గరకు ఉంటాయి స్క్రీన్ కి. అండ్ స్క్రీన్ కూడా ఇలా ఉంది, మొత్తం ఫోర్ స్క్రీన్స్ ఉన్నట్టున్నాయి. సో అండ్ మేము వచ్చిన మూవీ లోకా, కొత్త లోకా అనమాట. It's a Malayalam movie dubbed in Telugu.
So ఈ సినిమాలో హీరో ఎవరో కూడా తెలియదు. మూవీకి వచ్చేసాను కదా, చూద్దాం మూవీ ఎలా ఉంటుందో. ఇప్పుడే స్టార్ట్ అయింది.
యాక్చువల్గా ఇది హీరో ఓరియంటెడ్ కాదు, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా అనమాట. Heroine is the main character of the movie. It's like a fantasy movie అనమాట. మా వారు ఏదో టాక్ విన్నారు, బాగుంది అని అంటే అప్పటికప్పుడు అనేసుకొని పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట. It was an unplanned movie actually, పొద్దున్నే అనుకొని వెళ్ళిపోయాము. సో మూవీ అయితే ఎలా ఉందన్నది ఇంటికి వెళ్ళాక చెప్తానులేండి. మూవీ అయితే ఈవినింగ్ టైం కల్లా ఫినిష్ అయిపోయింది. కరెక్ట్గా ఇంటికి రాగానే ఇంకా టీ టైం అయిందనమాట. సో రాగానే ఫస్ట్ టీ పెట్టేస్తున్నాను. ముందు టీ పెట్టి వాళ్ళకి ఇచ్చేసాను అనుకోండి వాళ్ళిద్దరికి, ఆ తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది మూవీ రివ్యూ షేర్ చేయొచ్చని ఫస్ట్ వచ్చి టీ పెట్టి, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళకు కూడా స్నాక్స్ ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఫస్ట్ అవి చేసేద్దాం అని కిచెన్లోకి వచ్చేసా. పిల్లలు ఉన్నా వాళ్ళు మేము వస్తాం మూవీకి అది ఇదని ఏమి వెంటపడరు. సో నాకు పెద్ద ప్రాబ్లం కాదనమాట. మేము మూవీకి వెళ్తున్నాం నాన్న నేను డాడీ అంటే ఓకే మమ్మీ బాయ్ అని అంటారు అనమాట వాళ్ళు, అంతే. ఇన్ కేస్ వాళ్ళకి ఏమన్నా చూడాలి అని అనుకుంటే తప్ప అసలు జనరల్గా వెంటబడరు. మేము వెళ్తున్నాం అంటే ఓకే అంటారు అంతే. సో మూవీ చూసి అయితే వచ్చేసాం కదండి. అండ్ మూవీ నాకు ఎలా అనిపించింది అన్నది షేర్ చేసుకుంటాను. కోర్స్ మేము వెళ్ళింది తెలుగు వర్షన్ అనమాట, కొత్త లోక అని చెప్పి. ఆ కొత్త లోక తెలుగు వర్షనే కానీ it's not like Telugu movie. కొంచెం సూపర్ హీరోస్ ఉంటారు కదా, అవెంజర్స్, వాళ్ళ వాళ్ళ సినిమా ఎలా ఉంటుంది, హాలీవుడ్ స్టైల్ ఆఫ్ మూవీ ఆ టైప్ లో అనిపించింది. కొంచెం ఇండియన్ టచ్ ఇచ్చి అనమాట.
ఒక మామూలు regular Telugu cinema or a family drama or a comedy cinema అట్లాంటిది కాకుండా it's full of action, దానికి తగ్గట్టు కొంచెం స్టోరీ అలాగా ఉందన్నమాట. సినిమా అంతా అయ్యేసరికి మాత్రం అంటే కొంచెం బాగానే ఆ సస్పెన్స్ ని లేకపోతే ఆ కొంచెం ఏంటి నెక్స్ట్ ఏమవుద్ది అన్న ఆ క్యూరియాసిటీని అలా ఎండ్ వరకు అయితే లాక్కొచ్చు లాక్కు రాగలిగారు. బట్ ప్రతి సినిమా లాగానే ఈ సినిమా కూడా అంటే నవ్వేడేస్ వచ్చే most of the movies part one part two ఇట్లా అవుతున్నాయి కదా, ఇది కూడా అంతే లాస్ట్ కి చాలా క్వశ్చన్ మార్క్స్ తోటి అలా ఎండ్ చేశారనమాట. సో ఆబ్వియస్లీ టైటిల్లోనే చాప్టర్ వన్ అని పెట్టారులేండి. సో మనం అయితే కొంచెం ప్రిపేర్డ్ గానే ఉంటాం కదా, పార్ట్ వన్ అని అన్నారంటే దీనిలో చాలా క్వశ్చన్ మార్క్స్ ఇట్లా ఓపెన్ ఎండ్స్ చాలా ఉంటాయి, వాటిని నెక్స్ట్ పార్ట్ టూ లో ఎప్పుడైనా ట్రై చేస్తారు అన్నట్టుగా. సో అలానే అయ్యింది. ఇందులో కూడా చాలా రకాల క్వశ్చన్ మార్క్స్ తో మూవీని అయితే ఎండ్ చేశారు. చూడాలి పార్ట్ టూ ఎప్పుడు వస్తుందో. కొన్ని కొన్ని సినిమాలు అయితే ఇంకా పార్ట్ టూ రాలేదు, పార్ట్ వన్ మర్చిపోయాం కూడా అనమాట. సో ఈ సినిమా ఎప్పుడు వస్తుందో తెలియదు. బట్ సినిమా అయితే అంటే బేసిక్ గా మూవీకి వెళ్ళడానికి, ఒక థియేటర్కి వెళ్ళి మూవీ చూడడానికి నేను ఫీల్ అయ్యేది ఏంటి అని అంటే మిగతా ప్రపంచాన్ని అంతా మర్చిపోయి ఒక మూడు గంటలు అలా థియేటర్లోనే ఆ మూవీలోనే ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. That's the main aspect అనమాట. బయట వర్షం పడుతుందా, లేకపోతే ఎండ వస్తుందా, ఇంట్లో ఏమవుతుంది, పాలు వచ్చినాయా, పార్సల్ వచ్చిందా, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇంట్లో వంట టైం అయిందా, మామయ్య గారికి ఏం పెట్టాలి, మా ఆయనకి ఏం పెట్టాలి, ఏం చేయాలి, వీడియోస్ ఏం చేయాలి, ఇవన్నీ మొత్తం ఎవ్రీథింగ్ అన్ని మర్చిపోయి ఒక వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయి మూవీ చూస్తాం కదా థియేటర్కి వెళ్తేనే. మళ్ళీ ఇంట్లో అలాంటి పాసిబిలిటీస్ ఉండవు. సో ఆ ఫీల్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది మూవీలో. I was like completely involved into movie. First half ఇంకొంచెం బాగా అనిపించింది. అంటే ఫస్ట్ హాఫ్ లో అంత తెలియదు అన్నమాట, ఓకే ఇదేదో అవెంజర్స్ మూవీలా ఉంటుంది అలా అని నాకు తెలియదు. సో అందుకని first half I was like completely into the movie and అట్లా చూస్తూ ఉండే. సెకండ్ హాఫ్ అంతా కొంచెం ఎక్కువ యాక్షన్, అవెంజర్స్ ఈ టైప్ లో అనిపించింది. బేసిక్ గా నేను అవి ఎక్కువ అంత ఇష్టపడను అనమాట. సో అందుకని ఓకే లాగా అనిపించింది అనమాట. But as I told you, మూవీకి వెళ్ళి ఒక మూడు గంటలు ప్రపంచాన్ని మర్చిపోయి సినిమా చూసే ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఇంకా కొత్త థియేటర్ కదండి, మొత్తం అన్ని కొత్త కొత్తగా కొత్త కొత్తగా మళ్ళీ ఫుల్ లైటింగ్ తోటి అలాగా నీట్ గా ఎవ్రీథింగ్ అంతా కూడా బాగుంది. ఏసీయే కొంచెం ఎక్కువ పెట్టేశారు అనమాట, అని చల్లేసే అంత ఏసీ పెట్టేశారు. అఫ్ కోర్స్ థియేటర్ లో ఎక్కువ మంది లేరు కాబట్టి ఎక్కువ మంది ఫుల్ ఉంటే ఆ ఏసీ సరిపోద్దేమో, బట్ తక్కువ మంది ఉండబట్టి కొంచెం చలి చలిగా అనిపించింది. So that's all about the movie. Movie casting ఇవన్నీ ఏంటంటే మలయాళం మూవీ కదా ఇది. సో ఆ మొత్తం అందరూ వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది, అంటే వాళ్ళ పేర్లు అవన్నీ కూడా నాకు అంత క్లియర్ గా తెలియదు. మూవీ అయితే ఒకసారి ఓకే పర్వాలేదు బాగానే చూడొచ్చు అని అనిపించింది అనమాట. కాకపోతే అవెంజర్స్ మూవీ బా హాలీవుడ్ స్టైల్ ఆఫ్ మూవీస్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్ గా వెళ్ళి థియేటర్ లో చూడొచ్చు, లేకపోతే కొద్ది రోజులు ఆగండి ఓటీటీలో వచ్చేస్తుంది, హ్యాపీగా అక్కడ చూసేసుకోవచ్చు. అదనమాట మ్యాటర్. సో that నాకు మూవీ మీద కలిగిన ఒపీనియన్ అనమాట. బేసిక్ గా నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే heroine got a powerful character. ప్రతి సినిమాలోనూ హీరో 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 అని ఉంటా ఉంటది కదా, బట్ ఇందులో హీరోయిన్ కి ఒక powerful character, heroine based movie అని కూడా చెప్పొచ్చు. సో అందుకని అది బాగా నచ్చింది నాకు. సో అది that's all about the movie.
సో మీరు కొద్ది రోజులు అయితే ఓటీటీలో వచ్చేస్తే చూడండి. లేదు మీరు కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీని ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకుంటే డెఫినెట్గా థియేటర్స్కి వెళ్ళి చూడొచ్చు. సో అదండి నాకు మూవీ గురించి అనిపించిన ఫీలింగ్ అయితే. That's it for today friends. See you all in another video. Till then take care and bye.